దీని మీద సంపూర్ణమైన అవగాహన మీకున్నది. ఎవరైనా దాన్ని మీరే తెలుసుకోవాలి.
దాబా అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని అదనపు ఉద్యోగ అవకాశాలు ఏర్పడి నిరుద్యోగ యువతకు ఏదైతుందో వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతామని చెప్పని భావించడం జరిగింది. కానీ వాస్తవంగా దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇటు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఉద్యోగస్తులే కానీ అటు తాత్కాలికంగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా సేవలు అందిస్తున్న వారే కానీ నిరుద్యోగ యువతే కానీ వారికి ఏ విధమైనటువంటి ఉద్యోగ భద్రత లభించకపోవటంతో పాటు శాశ్వత ప్రాతిపదికన సేవలు అందిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ఏదైతుందో మళ్ళీ ఈ జోనల్ సిస్టమ్ మార్పిడితోని వాళ్ళ గతంలో ఏదైతుందో ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జోనల్ సిస్టమ్ అమలు చేయడం జరిగింది. ఈ నూతనంగా జిల్లా వికేంద్రీకరణతోని ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో నాలుగు జిల్లాలు ఏర్పడ్డాయి. కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి. ఈ నాలుగు జిల్లాలు ఏర్పడ్డప్పుడు ఏదైతుందో ఈ జోన్ అనేది ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఏర్పాటు చేయబడిన కొంత అది అంటే సమంజసంగా ఉంటుండే, ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులు ఎవరికి కూడా ఇబ్బందులు కలిగే కల అవకాశం తక్కువ ఉంటుండే. దాని ఏమైపోయింది, ఒక జిల్లా అనేది నాలుగు జోన్లకు విభజించి సిరిసిల్ల తీసుకెళ్ళి ఏదైతుందో సిరిసిల్ల రాజన్న జిల్లా అన్నారు, జగిత్యాల తీసుకెళ్ళి బాసర జోన్ అన్నారు, కరీంనగర్ తీసుకెళ్ళి కొత్త పార్టీ ఏదైతుందో సిరిసిల్ల జోన్ పెట్టిండ్రు, పెద్దపల్లి తీసుకెళ్ళి కాళేశ్వరం అన్నారు, హనుమకొండ ప్రాంతంలో ఉన్న కమలాపూర్ ప్రాంతం ఏదైతుందో భద్రాద్రి జోన్ అయింది. దీంతో ఒక ఉమ్మడి జిల్లాలో ఏ ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి యొక్క అప్పటి ఉద్యోగస్తులే కానీ లేక విద్యాపరంగానే కానీ ప్లేస్ టు ప్లేస్ ఏదైతుందో వారి యొక్క బోధన సౌకర్యాన్ని మార్పిడి చేసుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా ఏదైతుందో వాళ్ళ నియామకము బదిలీలతో ఏదైతే మార్పిడి చేసే అవకాశం ఉంది. ఈ త్రీ సెవెంటీన్ జీవో ఎప్పుడైతే అమలుకు రావడం జరిగిందో ఆ సీనియారిటీ ప్రాతిపదికన వారికి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సీనియారిటీ ప్రాతిపదికన ఆప్షన్స్ ఇవ్వడంతో నేను ఎవరైనా కానీ సాధారణంగా కరీంనగర్ జిల్లా ఏదైతుందో కొంత అభివృద్ధిలో ముందు స్థానాన్ని ఉంటుంది కాబట్టి everybody will try to opt Karimnagar. Seniors అందరూ ఏదైతుందో కరీంనగర్ కోరుకోవడం జరిగింది.
ఆ క్రమేపీ జూనియర్స్ అందరూ ఏదైతుందో ఇటు జగిత్యాల కానీ సిరిసిల్ల కానీ ఇట్లాంటి జిల్లాలకు వచ్చి, అంటే ఇక్కడ ఏమైపోతుంది, ఈ జూనియర్స్ సిరిసిల్ల జగిత్యాల రావడంతో వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగ సర్వీస్ ఏదైతుందో దీర్ఘకాలం ఉంటుంది జూనియర్స్కి. కరీంనగర్ కోరుకున్న వారికి ఏదైతుందో వాళ్ళ సర్వీస్ పీరియడ్ తక్కువ కాలం ఉంటుంది. అంటే భవిష్యత్తులో అరైజింగ్ వేకెన్సీస్ కరీంనగర్లో ఎక్కువ ఉంటాయి. జగిత్యాల సిరిసిల్ల లాంటి ప్రాంతాల్లో అరైజింగ్ వేకెన్సీస్ తక్కువ ఉంటాయి. శాఖను ఎత్తేసి ఆ శాఖను ఎత్తేయడంతో ఏదైతుందో గత పది సంవత్సరాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం అనేది కేవలం ప్రచార ఆర్భాటాలుగా పరిమితమైంది, ప్రకటనలుగా పరిమితమైంది. వాస్తవంగా ఎక్కడ కూడా ఏ గ్రామీణ ప్రాంతంలో ఒక ఇల్లు కట్టే దాఖలా లేదు. పది సంవత్సరాలకి వెళ్ళి చెప్పంటున్నా, మన మన తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడి పది సంవత్సరాలు ఎనిక్కిపోయినాం. మన ప్రగతిలో ముందుకు పోవాలమ్మా అంటున్నా. ప్రగతిలో ముందుకు పోవాల్సింది అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మనం పది సంవత్సరాలు వెనక్కిపోయినాం అని చెప్పి అంటున్నా. హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎత్తేయడంతో ఏదైతే మొత్తం గృహ నిర్మాణ కార్యక్రమం అమలు నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇలా హౌసింగ్ నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆలోచించడంతో మళ్ళీ ఏదైతే గతంలో ఇలా డిస్బ్యాండ్ చేయబడ్డట్టు ఒక హౌసింగ్ డిపార్ట్మెంట్ పునః నిర్మాణం చేసి గతంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ సేవలు అందించినటువంటి ఒక అవుట్సోర్సింగ్ విధానం ద్వారా కానీ ఇతరత్ర కానీ ఇది ఉద్యోగ అవకాశాలు కోల్పోయి ఎవరు కూడా ఉద్యోగం కోల్పోవద్దు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త ఉద్యోగాలు రావాలి, కానీ కొత్త నిరుద్యోగులు కాకూడదు, కొత్త నిరుద్యోగులు కాకూడదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉపాధి పొందినటువంటి ఒక ఉద్యోగస్తులు నిరుద్యోగులు ఏదైతే ఉందో వాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్న ఉపాధి కోల్పోయారు. వాళ్ళ వాళ్ళకందరికీ ఏదైతే ఉపాధి చూపెట్టే బాధ్యత కొత్త ప్రభుత్వం మీద ఉన్నది. హౌసింగ్ డిపార్ట్మెంట్లో గతంలో సేవలు అందించినటువంటి ఉద్యోగస్తులు అవుట్సోర్సింగ్ విధానం ఏ విధంగా అని చెప్పంటారు, ఎవరు తొలగించబడ్డారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి మీ విధుల్లో తీసుకునే విధంగా ఏదైతుందో అది అవుట్సోర్సింగ్ అని కాక but government should opt your services priority. ఇలా ముందస్తుగా మీకు ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఏదైతుందో తిరిగి హౌసింగ్ డిపార్ట్మెంట్ పునః నిర్మాణం లోపల మీరు చేర్చుకొని మీ సేవలు పొందాలి, మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు నివేదిస్తా. I see that housing department మళ్ళీ తిరిగి పునర్ నెలకొల్పబడే విధంగా అందులో గతంలో సేవలు అందించినటువంటి ఒక ఉద్యోగ అవుట్ సోర్సింగ్ ద్వారా కానీ ఇతరత్రా కానీ వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళ సేవలు పొందే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి కూడా నేను.